Amaravati outer ring road నిర్మాణంతో రాజధాని రూపురేఖలు మారిపోనున్నాయి. ఈ ప్రాజెక్టు అమరావతికి మణిహారంగా మారనుంది. దీన్ని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. chandrababu ముఖ్యమంత్రి అయ్యాక అమరావతి పనులపై స్పెషల్ ఫోకస్ పెట్టారు. గతంలో నిలిచిపోయిన పనులను మళ్లీ స్టార్ట్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వ నిధులు, కేంద్రం సహకారంతో పలు ప్రాజెక్టుల పనులు జరుగుతూ ఉన్నాయి.
ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికి ఇక మార్గం సులభతరం కానుంది. మొన్నటి వరకు సరైన మార్గం లేక అనేక ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి. వీటన్నిటిని ఓవర్కమ్ చేస్తూ హై క్లాస్ ఫెసిలిటీస్తో రోడ్ల నిర్మాణం ఇక్కడ శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ఒకవైపు వెస్ట్ బైపాస్, మరోవైపు ఓఆర్ఆర్ నిర్మాణ పనులకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధమైంది. ఇక్కడ నిర్మాణ పనులు ఎలా సాగుతున్నాయి, ఓఆర్ఆర్ స్టేటస్ ఈరోజు NTV గ్రౌండ్ రిపోర్ట్లో చూద్దాం.
రాజధాని అమరావతికి మణిహారం వంటి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణానికి మార్గం సుగమమైంది. అధికారంలోకి వచ్చిన వెంటనే అమరావతి అభివృద్ధి పనులు చేపట్టిన కూటమి ప్రభుత్వం గత ఐదేళ్లుగా ఆగిపోయిన దీనిపై కూడా ప్రత్యేకంగా దృష్టి సారించింది. కేంద్ర రవాణా, జాతీయ రహదారుల శాఖకు చెందిన అలైన్మెంట్ అప్రూవల్ కమిటీ ఇప్పటికే ఓఆర్ఆర్కు ఆమోదం తెలిపింది. అయితే అయితే అలైన్మెంట్కు నాలుగు చోట్ల స్వల్ప మార్పులు సూచించింది. దీంతో మార్పులు చేసిన రాష్ట్ర ప్రభుత్వం మరోసారి కేంద్రానికి ప్రతిపాదనలు పంపింది. వాటికి కూడా ఆమోదం లభించింది. మరో వారం రోజుల్లో అధికారిక పత్రాలు అందుతాయని ఎన్హెచ్ఏఐ అధికారులు చెబుతున్నారు.
మణిహారం వంటి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణ పనులకు ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధమైంది. ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణ పనులు అతి త్వరలోనే ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇప్పటికే ఈ ఔటర్ రింగ్ రోడ్డుకి అటాచ్ చేసే ఈ వెస్ట్ బైపాస్ పనులన్నీ కూడా పూర్తి కావచ్చినాయి. మొన్న సంక్రాంతికి కూడా ఈ రోడ్లన్నీ కూడా ఉపయోగించుకొని ప్రయాణికులు సాగించిన పరిస్థితి కూడా మనం చూసాం. అయితే అతి త్వరలోనే ఈ అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణ పనులు కూడా పూర్తి కాబోతా ఉన్నాయి. ముఖ్యంగా నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర ఈ నిర్మాణ పనులన్నీ కూడా జరగబోతా ఉన్నాయి. ముఖ్యంగా తాజాగా కేంద్రం కూడా ఈ ఆమోదించిన అలైన్మెంట్ ప్రకారం ఔటర్ రింగ్ రోడ్ నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర ఏర్పాటు కానుంది. ముఖ్యంగా గుంటూరు, కృష్ణా జిల్లాలోని ఇరవై రెండు మండలాల పరిధిలోని డెబ్బై ఎనభై ఏడు గ్రామాల మీదుగా ఆరు వరుసల్లోని నిర్మాణం సాగనుంది. ఎన్హెచ్ఐ అధికారులు ఇటీవలే ఓఆర్ఆర్ ఎనైల్మెంట్పై డ్రోన్ సర్వే కూడా నిర్వహించి రెండు చోట్ల చేపల చెరువులు, ఒక చోట గోడౌన్, మరో చోట నిర్మాణం ఉన్నట్లు గుర్తించారు. ముఖ్యంగా కృష్ణా జిల్లాలోని జుజ్జూరు, దుగ్గిరాలపాడు మధ్య, మైలవరం వద్ద, సుగ్గూరు వద్ద గుంటూరు జిల్లాలోని సాలపాడు వేజండ్ల మధ్య ఈ మార్పులు చేయాల్సి ఉందని కమిటీ సూచించింది. అయితే ఓఆర్ఆర్ తూర్పు భాగంలో కృష్ణా జిల్లా వల్లూరిపాలెం, గుంటూరు జిల్లా మున్నంగి మధ్య నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర ఒక వంతెన, పల్నాడు జిల్లా బులుసుపాడు, కృష్ణా జిల్లా మున్నూరులో మధ్య మూడు పాయింట్ నూట యాభై కిలోమీటర్ల మేర మరొక వంతెన నిర్మించనున్నారు. అయితే మొత్తం ఈ ప్రాజెక్టుకి సంబంధించి పూర్తిగా కేంద్రాన్నే మొత్తం అంతా కూడా ఖర్చు భరాయించబోతా ఉంది. ఓ ఓఆర్ఆర్ నిర్మాణానికి మొత్తం పదహారు వేల మూడు వందల పది కోట్లుగా అంచనా వేశారు. భూసేకరణ, సివిల్ వర్కులు కలిపే అయ్యే ఈ మొత్తాన్ని కేంద్రమే భరాయించనుంది. అయితే నిర్మాణానికి వినియోగించే సిమెంటు, ఆ స్టీలు తదితరాలకు రాష్ట్రం జీఎస్టీని మినహాయించడంతో పాటు కంకర్, గ్రావెల్ ఇసుకపై సన్రైజ్ ఫీజును కూడా మినహాయిస్తామని సీఎం chandrababu హామీ ఇచ్చారు. దీంతో ప్రాజెక్టు వ్యయంలో ఒకటి పాయింట్ నూట యాభై ఆరు కోట్ల మేర భారం తగ్గనుంది. ఓఆర్ఆర్ అలైన్మెంట్కు సంబంధించి పూర్తిస్థాయి ఆదేశాలు ఆ కొద్ది రోజుల్లోనే అందనున్నాయి. ఆ వెంటనే పనులు మొదలుపెట్టే అవకాశం ఉందని అధికారులు చెప్తా ఉన్నారు. మొత్తం పదకొండు విభాగాలుగా మూడు దశలలో ఓఆర్ఆర్ నిర్మాణాన్ని చేపట్టనున్నట్టు అధికారులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ప్రధాన నగరాలైన విజయవాడ, గుంటూరుతో పాటు మంగళగిరి, ఆ Tadepalli municipal corporation, Tenali O R R పరిధిలోకి రానున్నాయి. కృష్ణా జిల్లా మైలవరం, గన్నవరం, ఆగిరేపల్లి, ఉయ్యూరుకు అత్యంత సమీపంలో ఔటర్ రింగ్ రోడ్ ఏర్పాటు కాబోతా ఉంది. దీని నిర్మాణంతో రాష్ట్రం రవాణా సదుపాయాలు మెరుగుపడడమే కాకుండా పొరుగు రాష్ట్రాలతో అనుసంధానం సులువవుతుందని ఆ నిపుణులు చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఇప్పటికే ఈ వెస్ట్ బైపాస్ ఆ నిర్మాణ పనులన్నీ కూడా పూర్తవుతున్నాయి. మరోవైపు ఓఆర్ఆర్ పనులు కూడా పూర్తయితే రాష్ట్ర సచివాలయానికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చే వారందరికీ కూడా మార్గం సులభతరం కానుంది.
ఔటర్ రింగ్ రోడ్డు నూట ఎనభై తొమ్మిది పాయింట్ నాలుగు కిలోమీటర్ల మేర ఏర్పాటు కానుందని అధికారులు చెబుతున్నారు. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాలోని ఇరవై రెండు మండలాల పరిధిలోని ఎనభై ఏడు గ్రామాల మీదుగా ఆరు వరుసల్లో ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం జరగనుంది. ఔటర్ రింగ్ రోడ్డు అలైన్మెంట్పై ఎన్హెచ్ఏఐ అధికారులు డ్రోన్ సర్వే చేశారు. ఈ సర్వేలో రెండు చోట్ల చేపల చెరువులు, ఒక చోట గోడౌన్, మరో చోట ఇతర నిర్మాణం ఉన్నట్లు గుర్తించారు. కృష్ణా జిల్లాలో దుగ్గిరాలపాడు, జుజ్జూరు మధ్య, మైలవరంలోని సగ్గూరు వద్ద, గుంటూరు జిల్లాలోని వెజెండ్ల, సెలపాడు మధ్య మార్పులు చేయాలని అప్రూవల్ కమిటీ సూచించింది. ఔటర్ రింగ్ రోడ్డు తూర్పు భాగంలో కృష్ణా జిల్లా వల్లూరుపాలెం, గుంటూరు జిల్లా మున్నంగి మధ్య నాలుగు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర ఒక వంతెన నిర్మించనున్నారు. అలాగే పల్నాడు జిల్లా బలుసుపాడు, కృష్ణా జిల్లా మున్నలూరు మధ్య మూడు పాయింట్ ఒకటి ఐదు సున్నా కిలోమీటర్ల మేర మరో వంతెన నిర్మించనున్నారు. ఈ రెండు వంతెనలు కృష్ణానదిపై ఉండనున్నాయి. అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణ వ్యయం పదహారు వేల మూడు వందల పది కోట్లవుతుందని అంచనా వేశారు అధికారులు. ఈ మొత్తాన్ని కేంద్ర ప్రభుత్వమే భరించనుంది. ఈ రోడ్డు నిర్మాణానికి వినియోగించే స్టీలు, సిమెంటుకు రాష్ట్ర జీఎస్టీని మినహాయించనున్నారు. ఇసుక, కంకర, గ్రావెల్పై సినర్జీ ఫీజును మినహాయిస్తామని సీఎం chandrababu హామీ ఇచ్చారు. మొత్తం పదకొండు విభాగాలుగా మూడు దశల్లో ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టనున్నారు. విజయవాడ, గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, తెనాలి ఓఆర్ఆర్ పరిధిలోకి రానున్నాయి. దీని నిర్మాణంతో భూముల ధరలు పెరగనున్నాయి. అటు కనెక్టివిటీ మరింత పెరుగుతుందని చెబుతున్నారు నిపుణులు.
ప్రస్తుతం మనం సీడాక్ సీడాక్సిస్ రోడ్డుపై ఉన్న వెస్ట్ బైపాస్ దగ్గర ఉన్నాము. రాష్ట్ర విభజన అనంతరం రాష్ట్ర నలుమూల నుంచి వివిధ పనుల మీద సచివాలయానికి రావాలంటే సరైన రోడ్డు మార్గం లేక అనేక ఇబ్బందికరమైన పరిస్థితి. కానీ తాజాగా హై క్లాస్ ఫెసిలిటీస్తో మొత్తం ఆ రోడ్ల నిర్మాణాలన్నీ కూడా వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికే ఆ వెస్ట్ బైపాస్ రోడ్డు నిర్మాణ పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉంది. ప్రజెంట్ మనం ఆ కృష్ణానది పైన ఈ నిర్మిస్తున్న ఈ బ్రిడ్జ్ పైన ఉన్నాము. మనం ఏదైతే విజువల్లో చూస్తున్నామో వెస్ట్ బైపో బైపాస్ ఆల్మోస్ట్ ఈ నిర్మాణ పనులన్నీ కూడా ఆ పూర్తి అయ్యి వచ్చినాయి. ఓన్లీ ఈ మనం విజువల్లో చూసిన ఈ కృష్ణానది పైన ఈ నిర్మాణం మాత్రమే పెండింగ్ ఉంది. ఈ నిర్మాణం పెండింగ్ పూర్తి అయితే అటు హైదరాబాద్ నుంచి ఇటు చెన్నై హైవే నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా సులభతరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతికి ఆ చేరుకోవచ్చు. మొన్నటి వరకు కూడా అంటే రాష్ట్ర విభజన అనంతరం ఆ ఆంధ్రప్రదేశ్ సచివాలయానికి రావాలి అంటే విజయవాడ వచ్చి కృష్ణానది దాటిన తర్వాత కరకట్ట మీదుగా సీడాక్సిస్ రోడ్డు మించి సచివాలయానికి వెళ్లాల్సిన ఆ పరిస్థితి నెలకొంది. కానీ ఇప్పుడు అలాంటి ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాష్ట్ర నలుమూల నుంచి ఎవరు వచ్చినా సరే ఈ వెస్ట్ ఆ బైపాస్ మీదుగా సచివాలయానికి ఆ నేరుగా చేరుకునేలాగా ఈ రోడ్ల నిర్మాణం అన్నీ కూడా శరవేగంగా సాగుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఇప్పటికే మొన్న సంక్రాంతికి హైదరాబాద్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ వెస్ట్ బైపాస్ ఓపెన్ చేయడంతో మొత్తం ప్రయాణాలంతా కూడా చాలా సులభతరంగా ఆ సాగింది. అయితే ఇంకా ఈ కొద్ది మేరకు కృష్ణానది పైన నిర్మాణ పనులన్నీ కూడా పెండింగ్ ఉండడంతో ఆ పనులు కూడా శరవేగంగా ఆ పూర్తవుతున్నాయి. మొత్తం మనం ఏదైతే ఆ ప్రస్తుతం విజువల్లో చూస్తున్నామో అది అదే సీడాక్సిస్ రోడ్డు. మొన్నటి వరకు కూడా ఈ సీడాక్సిస్ రోడ్డు ఈ మార్గం గుండానే సచివాలయానికి వెళ్లాల్సి వచ్చేది. దాని ముందు కరకట్ట కూడా సింగిల్ లైన్ ఉండడంతో ట్రాఫిక్ పూర్తిగా అంతరాయం కలిగేది, అనేక ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. కానీ ఇక మీదట ఇలాంటి పరిస్థితులు లేకుండా హై క్లాస్ ఫెసిలిటీస్తో ఆ రోడ్ల నిర్మాణాలన్నీ కూడా శరవేగంగా ఆ జరుగుతూ ఉన్నాయి. దాంతోపాటు ఓఆర్ఆర్ నిర్మాణానికి కూడా అన్ని అనుమతులు లభించడంతో అతి త్వరలోనే ఈ ఓఆర్ఆర్ నిర్మాణ పనులు కూడా ఆ ప్రారంభం కాబోతా ఉన్నాయి. ఇప్పటికే ఈ వెస్ట్ బైపాస్ పనులు నిర్మాణం అన్ని కూడా పూర్తయిన నేపథ్యంలో దాన్ని కూడా ఆ ఓఆర్ఆర్ ఓఆర్ఆర్కి అనుసంధానం చేయబోతా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే మొత్తం అతి త్వరలోనే మొత్తం ఈ రోడ్ల నిర్మాణాలన్నీ కూడా ఆ పూర్తి కాబోతా ఉన్నాయి. ఎక్కడి నుంచి అటు ఆ తిరుపతి సైడ్ నుంచి ఆ చెన్నై హైవే నుంచి వచ్చినా, ఇటు హైదరాబాద్ హైవే నుంచి వచ్చినా సరే మొత్తం ఎవరికి వాళ్ళు కూడా సిటీలోకి వెళ్లకుండా నేరుగా అటు గొల్లపూడి నుంచి కృష్ణానది మీదుగా సీడాక్సిస్ రోడ్డు మీదుగా సచివాలయంకి వెళ్ళే ప్రక్రియ అటు జరిగితే, ఇటు కాదా టోల్ గేట్ నుంచి నేరుగా వచ్చి ఆ కిందకు దిగి సీడాక్సిస్ దగ్గర దిగి వెళ్ళే పరిస్థితి వచ్చింది. ఇలా ఓవరాల్గా మొత్తం ఆ రోడ్ల నిర్మాణం అన్నీ కూడా వేగంగా పూర్తవుతున్నాయి. దాంట్లో ఆ భాగంగానే మనం ఏదైతే విజువల్స్లో చూస్తున్నామో ఆ పనులన్నీ కూడా శరవేగంగా సాగుతూ ఉన్నాయి. అయితే రాష్ట్ర విభజన అనంతరం సరైన రోడ్డు మార్గాలు లేక అనేక ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితి మనం చూసాం. అయితే వాటిలన్నిటి కూడా ఫుల్ స్టాప్ పెడుతూ హై క్లాస్లో రోడ్డు మార్గ రోడ్లన్నీ కూడా సిద్ధమవుతా ఉన్నాయి. ఏదైతే ప్రజెంట్ మనం నించున్నది ఆ వెస్ట్ బైపాస్, వెస్ట్ బైపాస్ పైన ఉన్న ఈ కృష్ణానది పైన బ్రిడ్జ్ నిర్మాణం కూడా శరవేగంగా జరుగుతుంది. అతి త్వరలోనే అందుబాటులోకి వస్తే అటు హైదరాబాద్ హైవే నుంచి వచ్చిన వాళ్ళు, ఇటు చెన్నై హైవే నుంచి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి ఈ సర్వీస్ రోడ్ నుంచి కింద దిగి సీడ్ యాక్సిస్ రోడ్ నుంచి అతి సులభంగా సచివాలయానికి చేరుకోవచ్చు.
అమరావతి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వీలైనంత త్వరగా దీని నిర్మాణాన్ని పూర్తి చేయాలని ప్రయత్నాలు చేస్తుంది. రాష్ట్రం నలువైపుల నుంచి ఏ ప్రాంతం నుంచి వచ్చినా ఇక విజయవాడకి వచ్చే పని లేదు. డైరెక్ట్గా అమరావతికి చేరుకునేలా రోడ్ల పనులు వేగంగా సాగుతున్నాయి. ఓవైపు వెస్ట్ బైపాస్, మరోవైపు అమరావతి ఓఆర్ఆర్ నిర్మాణానికి గ్రీన్ సిగ్నల్ రావడంతో ప్రయాణ దూరం కూడా తగ్గనుంది.
రాష్ట్ర నలుమూలల నుంచి అమరావతికి ఏ ప్రాంతం నుంచి వచ్చినా మార్గాలు సులభతరం కాబోతా ఉన్నాయి. అటు వెస్ట్ బైపాస్, ఇటు ఈస్ట్ బైపాస్ అనుసంధానం చేసుకుంటూ అతి త్వరలోనే అమరావతి ఔటర్ రింగ్ రోడ్ అందుబాటులోకి రానుంది. కెమెరామెన్ లక్ష్మణ్తో వినయ్, NTV, అమరావతి.